మహిళలు జడ వేసుకునేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి? ఆడవాళ్లు జడ వేసుకునేటప్పుడు ఏం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది? ఆడవారు జడ వేసుకునేటప్పుడు చెయ్యకూడని తప్పులేంటి? ఈ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు గుడ్లగూబ నిజంగా లక్ష్మీదేవి వాహనమేనా అనే విషయాల గురించి కూడా తెలుసుకుందాం. మనం సాధారణంగా లక్ష్మీదేవి చిత్రపటాలను లేదా విగ్రహాల్ని చూసినప్పుడు మనకి రెండు ఏనుగులు, తామర పువ్వులు కనబడుతూ ఉంటాయి. అయితే కొన్ని చోట్ల మాత్రం లక్ష్మీదేవి చిత్రపటంలో గుడ్లగూబ కూడా కనిపిస్తూ ఉంటుంది. అది కూడా ఏకంగా ఆ గుడ్లగూబ లక్ష్మీదేవి యొక్క వాహనంగా ఉన్నట్టు కనిపిస్తుంది. అయితే ఇది ఎలా సాధ్యమైందోనని చాలామందికి అనుమానం వచ్చే ఉంటుంది, అవునా? మరి అందుకు సమాధానం కావాలి అంటే మీరు హిందూ పురాణాలను వెతకాల్సిందే. ఎందుకంటే లక్ష్మీదేవికి సంబంధించిన వాహనం గురించి మనకు వచ్చిన అనుమానాలన్నింటికీ కూడా అక్కడ సమాధానం దొరికే అవకాశం ఉంది. శ్రీమన్నారాయణ ఏర్పాటు చేసిన ఓ గాన సభలో సంగీత మేధావి అయిన నారదుడికి అవకాశం లభించకపోవడంతో అతను చాలా బాధపడతాడు. పైగా అదే సభలో తుంబురుడు సకల మర్యాదల్ని పొందడంతో నారద మహర్షి మరింత అసూయకి గురవుతాడు. అంతే, వెంటనే లక్ష్మీదేవి పతి అయిన విష్ణువుని కలవడానికి వెళ్ళగా అక్కడేమో చెలికత్తెలు అడ్డుకుంటారు. అప్పుడు నారదుడు లక్ష్మీదేవిని శపిస్తాడు. గుడ్లగూబను వాహనంగా స్వీకరించమని ఆదేశిస్తాడు. ఆ సమయంలో విష్ణువు స్వయంగా అక్కడికొచ్చి నారదుడి గర్వాన్ని నడిచేందుకు అతని పాదాలపై పడతాడు. దీంతో నారదుడు శాంతించటం జరుగుతుంది. అప్పుడు నారదుడు తాను చేసిన తొందరపాటు పనికి సిగ్గుపడతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదుడికి హితబోధ చేస్తాడు. సంగీతం ఎవరి సొత్తు కాదని, సంగీతాన్ని ప్రేమించేవారు గర్వానికి అహంకారానికి దూరంగా ఉండాలి అని చెప్తాడు. అసలైన సంగీత తత్వాన్ని అన్వేషించమని తెలియచేస్తాడు. అంతేకాదు, సంగీతంలో అందరికంటే మేటి అయిన సంగీత విద్వాంసుడైన ఉలూకుపతి వద్దకు వెళ్లి సంగీతాన్ని అభ్యసించమని చెప్తాడు. ఆ ఉలూకుపతి ఎవరో కాదు, ఓ గుడ్లగూబ. అప్పటికే ఉలూకుపతి వద్ద కొన్ని వేల మంది శిష్యులు ఉంటారు. అప్పుడు గుడ్లగూబను కలవడానికి వచ్చిన నారదుని చూసి ఉలూకుపతి పరవశించిపోతాడు. తన దగ్గర సంగీతం నేర్చుకోవడానికి నారదుడు లాంటి గొప్ప వ్యక్తి వచ్చినందుకు ఆశ్చర్యపోతాడు. హిందూ పురాణాల ప్రకారం ఆనాటి కాలంలో అడవిలో వయసు పైబడిన ఓ జంట కాపురం ఉండేవారట. వారు దారిద్ర్య రేఖకు దిగువగా జీవించేవారట. వారింట్లో కట్టుకోవడానికి ఒక్క గుడ్డముక్కు కూడా ఉండేది కాదట. వారిద్దరిలో ఒకరు ఇంట్లో ఉంటే మరొకరు ఆ చిన్న పీలికను ఒంటిపై కట్టుకుని యాచనకు వెళ్లేవారు. ఓ రోజు ఇంటి యజమాని యాచనకు వెడితే ఏమీ దొరకపోవడంతో చాలా బాధపడతాడు. చివరికి ఓ చెట్టు కింద కూర్చుని తన కష్టాలన్నింటినీ కూడా ఆ చెట్టుతో చెప్పుకుంటాడు. అయితే ఆ చెట్టుపై ఉన్న గుడ్లగూబ అతని కష్టాలను విని అతని కష్టాలన్నీ తీర్చాలని చెప్పి ప్లాన్ వేస్తుందట.
ఓవైపు లక్ష్మీదేవిని ఓ కంట కనిపెడుతూ తను వెడుతున్న మార్గాన్నే అనుసరిస్తూ వెడుతుంది. అయితే లక్ష్మీదేవి ఏ ఇంట్లో అయితే కాలు మోపడానికి ప్రయత్నిస్తుందో ఆ ఇంటి మేడపైకి ఎక్కి అరుస్తుంది. సాధారణంగా శాస్త్రం ప్రకారం అయితే గుడ్లగూబ ఏ ఇంటి మీద వాలుతుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించకూడదు. కనుక లక్ష్మీదేవి కూడా ఆ శబ్దం విని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ ఓ రోజు లక్ష్మీదేవి ఏ ఇంటికి వెళ్ళడానికి ప్రయత్నం చేసినా కూడా ఇంటి దగ్గరికి వెళ్లి గుడ్లగూబ అరుస్తూ ఉండడంతో ఆ దేవికి అనుమానం వస్తుంది. తన వైపు కోపంగా చూస్తుంది. ఆ సమయంలో గుడ్లగూబ లక్ష్మీదేవిని ఆ వయసు మళ్లిన వారింటికి తీసుకువెడుతుంది. ఆ ఇంట్లో కటికి పేదరికంతో బాధపడుతున్న జంటను చూసి ఆ లక్ష్మీదేవి చలించిపోతుంది. అంతే, వెంటనే వారింట్లో కొలువయ్యుంటానని, వారికి అష్టైశ్వర్యాలు సమకూరుస్తానని చెప్పి వరమిస్తుంది. ఆ రోజు నుండి తనకు దారి చూపించిన గుడ్లగూబను వాహనంగా చేసుకుంటుందట. అప్పట్నుంచి గుడ్లగూబను శుభానికి సంకేతంగా లక్ష్మీదేవి ప్రకటించడం జరుగుతుంది. కష్టాల్లో ఉన్నవారిని కనుగొంటూ వారికి ఆ మహాలక్ష్మికి మధ్య దిక్సూచిలా వ్యవహరిస్తూ గుడ్లగూబ ఆ రోజు నుండి తన కొత్త ప్రస్థానాన్ని మొదలు పెడుతుంది. పక్షుల జాతిలో సాహస యాత్రలు చేసే జీవిగా ఈ పక్షికి మంచి ప్రావీణ్యం ఉంది. ఉలూకతంత్రంలో గుడ్లగూబలను ఇంటికి రప్పించే మార్గాన్ని కూడా తెలియచేశారు. పగలు గుడ్లగూబకు కంటిచూపు సరిగా పనిచేయదు. అందుకే రాత్రి వేళల్లో మాత్రమే ఇవి సంచరించడం జరుగుతుంది. ఎవరైనా అత్యవసర పని మీద బయటకు వెళ్ళినప్పుడు గుడ్లగూబ ఎదురొస్తే ఆ పని ఖచ్చితంగా నెరవేరుతుంది అని అంటూ ఉంటారు. అయితే ఎన్ని కథలు విన్నా, ఎంతమంది చెప్పినా కూడా ఇప్పటికీ అనేక మంది గుడ్లగూబను అశుభ సూచికగానే భావిస్తున్నారు. ఇక ఇప్పుడు ఆడవాళ్లు జడ వేసుకునేటప్పుడు పాటించవలసిన నియమాల గురించి కూడా తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే ఆడవారు పూజామందిరంలో కానీ, వంటగదిలో కానీ, ఇంటి మధ్యలో కానీ జడ వేసుకోకూడదు. నిలబడి అస్సలు వేసుకోకూడదు. అలాగే తిరుగుతూ కూడా జడ వేసుకోకూడదు, మాట్లాడుతూ జడ వేసుకోకూడదు, ఏడుస్తూ కూడా మహిళలు జడ వేసుకోకూడదు. ఇలా చేస్తే ఆ ఇంట్లో అష్టదరిద్రం, దరిద్ర దేవత తాండవిస్తాయి, తిష్ట వేసుకుని కూర్చుంటాయి. జడ వేసుకునేటప్పుడు ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. ఇంతకీ ఆడవాళ్ళు జడ మరి ఎక్కడ వేసుకోవాలి అని అంటే, ఆడవాళ్లు పడక గదిలోనే జడ వేసుకోవడం చాలా మంచిది. ఇలా పడక గదిలోనే ఆడవాళ్లు జడ వేసుకుంటే మంగళకరమని శాస్త్రాలు చెప్తున్నాయి. జడ వేసుకునేటప్పుడు వచ్చిన చిక్కును కింద పడకుండా చూసుకోవాలి. ఆ చిక్కు ఇంటి లోపల కింద పడితే దరిద్రం. అందుకే ఆ చిక్కును బయట చెత్త కుండీలో పడేయాలి. అలాగే ఆడవాళ్లు జడను సింహద్వారం బయటికి వెళ్లి వేసుకుంటూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే బ్రహ్మరంధ్రానికి ఇతరుల దిష్టి తగిలే ప్రమాదం ఉంది కాబట్టి దానివల్ల అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి సింహద్వారం ఆవతలకి వెళ్ళి మాత్రం జడ వేసుకోకూడదు.
చాలామంది మహిళలు ఒకరికొకరు జడ వేసుకుంటూ ఉంటారు. అలా వేసుకోవచ్చు, కానీ ఒకరి చిక్కు మరొకరు తీయకూడదు. ఎవరి జడ చిక్కును వాళ్లే తీసుకోవాలి. ఈ నియమాలు ఖచ్చితంగా పాటిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. జడ వేసుకునేటప్పుడు వచ్చిన చిక్కును ఒడిలో పెట్టుకుంటే వారికి సంతాన ప్రాప్తి కలగడం ఆలస్యం అవుతుంది. చిక్కును అరచేతిలో కూడా పెట్టుకోకూడదు. ఇలా చేస్తే ధనం, దాంపత్య సుఖం, ఆయుష్ తగ్గిపోతుంది. తల దువ్వుకునేటప్పుడు వచ్చిన చిక్కును దువ్వెల్లో ఉంచుతూ ఉంటారు. ఇలా చేస్తే వారి కుటుంబ సభ్యులు చేసే పనులన్నింటిలో కూడా కార్య నష్టం జరిగి ధన నాశనం కలుగుతుంది, సౌఖ్యం నశిస్తుంది. అందుకే జడ వేసుకున్న వెంటనే ఆ చిక్కును బయట డస్ట్బిన్లో పడేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం పుష్కలంగా కలుగుతుంది. ఈ నియమాలు పాటించుకుంటే దరిద్ర దేవత ఇంట్లో తాండవిస్తుంది. అలాగే మహిళలు తలస్నానం ఏ రోజుల్లో చేస్తే మంచిది, ఏ రోజుల్లో తలస్నానం చేయకూడదో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం వస్తే చాలు ఆడవాళ్లు తలస్నానం చేసేస్తుంటారు, అవునా? అయితే అలా చేయడాన్ని శాస్త్రాలు తప్పుపడుతున్నాయి. తలస్నానం అంటే నలుగు పెట్టుకోవడం, తలకి షాంపులు పెట్టుకోవడం, దీనిని తలంటని కూడా అంటూ ఉంటారు. రోజూ తలస్నానం చేసేవారికి మాత్రం ఇది వర్తించదు. వారానికి ఒక్కసారి లేదా 2 సార్లు తలస్నానం చేసేవారికి శుక్రవారం నాడు తలస్నానం మంచిది కాదని ఆధ్యాత్మిక శాస్త్రాలు చెప్తున్నాయి. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం ఆడవారు తలస్నానం చేయకూడదు. ఒకవేళ శుక్రవారం తలస్నానం చేస్తే సౌఖ్యాలన్నీ దూరమైపోతాయని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. అదే శనివారం నాడు తలస్నానం చేశారే అనుకోండి, ఐశ్వర్యం లభిస్తుందట. ఇంకా తలస్నానం గురించి శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, తలస్నానం చేసిన తర్వాత స్త్రీలు జుట్టును విరబోసుకోకూడదు. ఎందుకంటే సమస్త భూత ప్రేతాది దుష్ట శక్తులు వెంట్రుకల గుండానే ప్రవేశిస్తాయిట. అందుకే తల స్నానానంతరం చివర ముడి వేసుకోకుండా ఉండకూడదు. స్త్రీ విరబోసుకున్న జుట్టుతో ఇంట్లో తిరుగుతూ ఉంటే అనేక దుష్టగ్రహాలు ఆవహించి ఆడవాళ్లలో చెడు దుష్ట లక్షణాలను ప్రేరేపిస్తాయి. అందుచేతనే జుట్టు విరబోసుకుని తిరిగే స్త్రీని చూసిన పెద్దలు అలా తిరగబోకు, మంచిది కాదు అని తిడుతూ ఉంటారు. తల స్నానానంతరం జడని అల్లుకుని లేదా జుట్టు కొసలను ముడి వేసుకుని పూజా, దైవ దర్శనం వంటివి చేయాలి. విరబోసుకున్న జుట్టుకి క్లిప్పులు పెట్టుకుని దేవాలయాలకు వెళ్ళటం కానీ శుభకార్యాలలో పాల్గొనడం కానీ చేయకూడదు. అలా చేస్తే అశుభం. అలా చేశారే అనుకోండి, లక్ష్మీదేవి అక్కయ్య అయిన జ్యేష్ఠాదేవిని అంటే దరిద్ర దేవతను మీరు ఆహ్వానించినట్టే అవుతుంది. కాబట్టి మీ పిల్లలకి కూడా జుట్టు ఎందుకు విరబోసుకోకూడదు అనే దానికి ఇదంతా కూడా చెప్పి వారి చేత ఆ అలవాటును మానిపించండి.
మంచి అలవాట్లను అలవర్చవలసిన బాధ్యత మన మీదే ఉంటుంది, అంటే పెద్దవారి మీదే ఉంటుంది. గతంలో అయితే పెద్దవారు పిల్లలకి ఏదైనా తప్పున్నా మంచి చెడు చెప్పేవారు. ఈ రోజుల్లో అవకాశం లేదు. పిల్లలకి చెప్పేవారే కరువయ్యారని చెప్పచ్చు. కాబట్టి మీ ఇంట్లో పెద్దవారుంటే కనుక జుట్టు విరబోసుకుని ఎందుకు తిరగకూడదు అనే దాని గురించి వారి ద్వారా వివరంగా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.